ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయంటారు. దీనికి ఎగ్జాంపుల్ గా చెప్పమంటే ఏపీ రాజకీయాల్ని, వైసీపీ నేతల్ని ప్రత్యక్ష ఉదాహరణలుగా చూపించొచ్చు. మరీ ముఖ్యంగా మాజీ మంత్రి రోజా దీనికి నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తారు. ఒకప్పుడు తన మాటలు, విమర్శలతో వివాదాస్పదమైన రోజా ఫలితాల తర్వాత తెరమరుగయ్యారు. ఎక్కడా కనిపించడం లేదు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత తొలిసారి సోషల్ మీడియాలోకి వచ్చిన ఆమె తనదైన శైలిలో స్పందించారు. చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలి, కానీ మంచి చేసి ఓడిపోయామని గౌరవంగా తల ఎత్తుకొని తిరుగుదామని, ప్రజల గొంతుకై ప్రతిధ్వనిద్దామని ట్వీట్ చేశారు. ఓడిపోయిన తర్వాత ఇలాంటి డైలాగ్స్ కామన్. కానీ రోజా నుంచి ఇలాంటి మాటలొస్తే తట్టుకోలేకపోతున్నారు కొంతమంది. ఆమె పోస్టుపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అసలు రోజా రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది? ఆమె నోటి దురుసు ఏ స్థాయిలో ఉండేది? ఒక్కసారిగా ఆమె ఆస్తులు ఎలా పెరిగాయి? ఆమెపై చెలరేగిన వివాదాలేంటి అనేది వివరంగా విశ్లేషిద్దాం. సినిమాలతో పాపులర్ అయిన రోజా చంద్రబాబు పిలుపుతో రాజకీయాల్లోకి వచ్చారు. తెలుగుదేశం పార్టీలో ఆమె పాలిటిక్స్ లో ABCD నేర్చుకున్నారు. 2004లో ఆమె నగరి నుంచి తొలిసారి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత 2009లో నగరి నుంచి కాకుండా చంద్రగిరి నుంచి పోటీ చేయనున్నారు చంద్రబాబు. అక్కడ కూడా ఆమె ఓడిపోయారు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డిని సంప్రదించి కాంగ్రెస్ లో చేరాలని చూశారు. కానీ హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ఆర్ మృతి చెందటంతో రోజా రెండింటికి చెడ్డరేవడిగా మారారు. ఎప్పుడైతే జగన్ కొత్త పార్టీ పెట్టారో వెంటనే అందులోకి షిఫ్ట్ అయ్యారు. అప్పటి వరకు టీడీపీ తరఫున ఫైర్ బ్రాండ్ గా ఉన్న రోజా వైసీపీలోకి వచ్చిన తర్వాత అదే టీడీపీని ఇష్టం వచ్చినట్టు తిట్టడం మొదలుపెట్టారు. చంద్రబాబు, లోకేష్ అనే తేడా లేకుండా అందరినీ ఉతికి ఆరేశారు. వైసీపీ టికెట్ పై 2014లో నగరి నుంచి పోటీ చేసి టీడీపీ సీనియర్ నేత గాలి ముద్దు కృష్ణమనాయుడుపై గెలిచారు రోజా. కానీ అప్పుడు ఎన్డీఏ హవా ముందు జగన్ సీఎం కాలేకపోయారు. పైగా అప్పుడే pawan kalyan జనసేన పార్టీ స్థాపించడం, చంద్రబాబు మోదీకి అనుకూలంగా మారటం ఎన్డీఏకి కలిసొచ్చింది. రోజా గెలిచినా పార్టీ ఓడిపోతంతో టీడీపీ నేతలు ఆమెను గేలి చేయటం స్టార్ట్ చేశారు. ఒక దశలో రోజాని అసెంబ్లీ నుంచి బహిష్కరించారు, సమావేశాలకు రాకుండా చేశారు. ఆ తర్వాత రోజా పూర్తిగా మారిపోయారు. 2019లో నగరి నుంచి మళ్లీ గెలిచి రెండో దఫా కేబినెట్ మంత్రిగా మారిన తర్వాత మరింతగా తన విశ్వరూపం చూపించారు.
చంద్రబాబు రాజకీయ జీవితంలో ఎప్పుడు ఆయనపై ఎవ్వరూ రోజాని మించి నోరు చేసుకోలేదంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. అలా రోజా చంద్రబాబుపై విమర్శలతో విరుచుకుపడేవారు. జగనన్న కళ్లల్లో ఆనందం కోసం అసెంబ్లీలో చంద్రబాబుని చెడామడా తిట్టేవారు రోజా. చంద్రబాబు నాన్ లోకల్ పొలిటీషియన్ అంటూ రోజా విమర్శించేవారు. ఆయన హైదరాబాద్ నుంచి ఏపీకి వచ్చి రాజకీయాలు చేసేవారని, అలాంటి నాయకుడికి ఏపీలో పార్టీ ఎందుకని ప్రశ్నించేవారు. చంద్రబాబు వయసుని కూడా హేళన చేసేవారు. ఆయనకు అల్జీమర్స్ వచ్చిందని, అన్ని మర్చిపోతూ ఉంటారని, మాత్రలు వేసుకోపోతే మెదడు పని చేయదని అనేవారు. ఆ తర్వాత చంద్రబాబు జైలుకి వెళ్ళిన సందర్భంలో రోజా ఏకంగా స్వీట్లు పంచిపెట్టి బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. బీజేపీతో పొత్తు వేళ విమర్శల డోసు మరింత పెంచారు. అమిత్ షాపై రాళ్లు వేయించి చివరకు ఆయన చెంతకే చేరిన డర్టీ పొలిటీషియన్ చంద్రబాబు అంటూ కామెంట్ చేశారు. ఎన్నికల తర్వాత చంద్రబాబుని ఏపీ ప్రజలు తరిమి తరిమి కొడతారని చెప్పేవారు. ఇదంతా అప్పుడు. ప్రస్తుతం రోజా మౌనవ్రతం వీడి అప్పుడు చేసిన విమర్శలకు వివరణ ఇస్తారేమో చూడాలి. ఇక లోకేష్ విషయానికొస్తే ఆయనపై బాడీ షేమింగ్ సహా అన్ని రకాల విమర్శలు చేసేవారు రోజా. నిప్పు పప్పు అంటూ తండ్రి కొడుకులు ఇద్దరిపై మాట తూలేవారు. జగన్ పులివెందుల పులి అయితే లోకేష్ పులకేసి అని కామెంట్స్ చేసేవారు. పిల్లి బిత్తిరి లోకేష్ అంటూ హేళన చేసేవారు. తండ్రి సీఎంగా ఉన్నా కూడా ఎమ్మెల్యేగా గెలవలేని దద్దమ్మ అనేవారు. ఇక యువగళంపై కూడా రోజా ప్రతిరోజు సెటైర్లు వేసేవారు. ఆ కార్యక్రమం టీడీపీకి మంగళంగా మారిందని, టీడీపీకి లోకేష్ పెద్ద ఐరన్ లెగ్ అనేవారు. pawan kalyan పై గతంలో జగన్ సహా వైసీపీలోని నేతలంతా తీవ్ర స్థాయిలో విమర్శలు చేసేవారు. ప్యాకేజీ స్టార్, దత్తపుత్రుడు అంటూ జగన్ డైలాగుల్ని రోజా కూడా పదే పదే వాడేవారు. పవన్ ని తిడితే జగన్ సంతోషపడతారు అనే విషయం పసిగట్టి అదే పనిగా పవన్ ని టార్గెట్ చేస్తూ మీడియా ముందుకు వచ్చేవారు రోజా. పవన్ ను అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయనివ్వమని సవాల్ చేశారు. చంద్రబాబుపై పూనిన చంద్రముఖి pawan kalyan అంటూ ఎద్దేవా చేశారు. సంస్కారం గురించి పవన్ చెబుతుంటే సన్నీ లియోన్ వేదాలు వల్లించినట్లుందని, పవన్ కి సొంత జ్ఞానం లేదు, చంద్రబాబు రాసిన స్క్రిప్ట్ చదవడమే ఆయన పని, pawan kalyan దళపతి కాదు దళారి, ఇలా జనసేనానిపై లెక్కలేనన్ని విమర్శలు చేశారు రోజా. సినిమాలకు గ్యాప్ వచ్చినప్పుడు రాజకీయాలు చేసే part time politician Pawan Kalyan అనేవారు రోజా. ఇక పొత్తు తర్వాత పవన్ పై విమర్శల డోస్ మరింత పెంచారు. ముష్టి 30 సీట్లు కూడా తెచ్చుకోలేని పవన్ సీఎం ఎలా అవుతారని ప్రశ్నించేవారు. పవన్ ని అసెంబ్లీ గేటు కూడా తాకరించే ప్రసక్తే లేదని సవాల్ చేశారు. జగన్ చిటికెనైన వేలుపై వెంట్రుక కూడా పవన్ పీకలేరని కూడా గతంలో ఘాటు వ్యాఖ్యలు చేశారు రోజా. రోజా నోటి దురుసు గురించి చెప్పుకుంటూ పోతే అంతూ పంతూ ఉండదు. ఆ స్థాయిలో గత 5 ఏళ్లలో ముఖ్యంగా మంత్రి పదవి వచ్చాక రోజా చెలరేగిపోయారు. ఇక రోజా చేసిన తప్పులు, ఎన్నికల వేళ గెలుపు కోసం ఆమె పడిన తిప్పల గురించి చెప్పుకుంటే అది మరో పెద్ద కథ అవుతుంది.
ఎమ్మెల్యే అయ్యాక రోజా ఆస్తులు భారీగా పెరిగాయి. మంత్రి అయ్యాక ఆమె మరింత అడ్డగోలుగా సంపాదించారనే విమర్శలు ఉన్నాయి. కొడుకు బర్త్డేకి బెంజ్ కారు గిఫ్ట్ గా కొనిచ్చారంటే కరప్షన్ ఏ స్థాయిలో జరిగిందో అంటూ ప్రజలు ముక్కున వేలేసుకున్నారు. ఖరీదైన కార్లే కాదు, ఒకటికి నాలుగైదు ఖరీదైన బంగ్లాలు, షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఆమెకున్నాయి. ఆమె సోదరుల ఆగడాలు, వారి కనుసన్నల్లో జరిగిన మట్టి మాఫియాకు అడ్డే లేకుండా పోయింది. అవి కాదన్నట్టు ఆడుదాం ఆంధ్ర పేరుతో 100 కోట్ల రూపాయల స్కామ్ కి రోజా పాల్పడ్డారు అనే ఆరోపణలు ఇప్పుడు వెలువెత్తుతున్నాయి. ఏకంగా సిఐడికి కూడా ఫిర్యాదులు అందాయి. దీనిపై ఇప్పుడు తీగలాగితే డొంకంతా కదిలే అవకాశం ఉంది. జైలుకెళ్లిన చంద్రబాబుని రోజా అపహాస్యం చేశారు. ఇప్పుడు ఆమెకు అదే గతి పడుతుందంటున్నారు చాలా మంది. ఇవన్నీ ఒకెత్తైతే తిరుమల శ్రీవారి దర్శనాల పేరిట రోజా చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావంటున్నారు స్థానికులు. తనతో పాటు పదుల సంఖ్యలో భక్తుల్ని కొండపైకి తీసుకువెళ్లేవారట. వాళ్ళ అందరి నుంచి డబ్బులు వసూలు చేసేవారంట. రోజాతో పాటు దర్శనానికి వెళ్తే ఒక రేటు, రోజా లేకుండా ఆమె సిఫార్సు దర్శనానికి వెళ్తే మరో రేటు. ఇలా శ్రీవారి దర్శనాల్ని కూడా అమ్ముకున్నారట రోజా. దీనికి తోడు తిరుమలకు వచ్చిన ప్రతిసారి ఆమెకు కమిషన్లు అందేవనే ప్రచారం ఉంది. ఏపీలో వైసీపీ ఎమ్మెల్యేలలో ఎవరిపై లేనంత వ్యతిరేకత సొంత పార్టీలో రోజాపై ఉందంటే అతిశయోక్తి లేదు. తాజా ఎన్నికల్లో ఆమెకు టికెట్ కూడా ఇవ్వొద్దని బలంగా లాబీయింగ్ జరిగింది. జగనన్న ముద్దు రోజా వద్దు అంటూ నగరిలోనే ఆమె వైరి వర్గం ప్రెస్ మీట్లు పెట్టింది. చివరకు ఆమె టికెట్ దక్కించుకొని పార్టీలో తన వైరి వర్గంపై విజయం సాధించారు. కానీ ప్రజాక్షేత్రంలో ఓడిపోయారు. ఆమె ఓటమి కోసం సొంత పార్టీ నేతలే కసిగా పనిచేశారు. ఏ నగరి ప్రజల మద్దతు ఉందని రోజా మిడిసిపడ్డారో అదే నగరిలో ఆమెను చిత్తు చిత్తుగా ఓడించారు. నగరి టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ కి 1,07,000 పైచిలుకు ఓట్లు రాగా రోజాకి కేవలం 62,000 ఓట్లు వచ్చాయి. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం. ఆ రెండింటిని సమానంగా చూసిన రాజకీయ నేతల జీవితాల్లో పెద్దగా ఒడిదుడుకులు ఉండవు. గెలిచినా ఓడినా నాయకుల్లో, కార్యకర్తల్లో వారికి ఉండే స్థానం అలాగే ఉంటుంది. గెలిచినప్పుడు ఎగిరెగిరి పడిన వాళ్ళకి మాత్రం ఓడినప్పుడు ఎదురు దెబ్బలు తక్కువగా తగులుతాయి. విజయ గర్వంతో విర్రవీగిన వారు ఓడిపోయినప్పుడు ఇబ్బందులు పడటం ఖాయం. తప్పు అని రోజా ఎగతాళి చేసిన నేత ఇప్పుడు ఏపీకి సీఎం. పప్పు అనిపించుకున్న నేత IT మంత్రి. అసెంబ్లీ గేటు తాకనివ్వను అని రోజాతో మాటలు పడిన నాయకుడు ఇప్పుడు డిప్యూటీ సీఎం. ఆ మాటలన్న రోజాకే ఇప్పుడు అసెంబ్లీ గేటు తాకే అర్హత లేకుండా పోయింది. కర్మ ఎవ్వరిని వదిలిపెట్టదు. ఎప్పుడు ఎవరికి ఎలా బదులివ్వాలో అలా ఇచ్చేస్తుంది. రాజకీయాల్లో హుందాగా వ్యవహరించే వాళ్ళనే ప్రజలు గుర్తిస్తారు, గౌరవిస్తారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.